హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా. ఎండాకాలం వచ్చిందంటే కొంతమందికి బాడీ హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు తంపు పానీయాలు అంటే బాడీ చల్లగా ఉండడానికి ట్రై చేస్తాము. ఇప్పుడు మీరు మార్కెట్లో టెంకాయ పాలు దొరుకుతాయి, చెరుకు పాలు దొరుకుతాయి, మజ్జిగ దొరుకుతుంది. ఇవన్నీ తాగుతూను కొద్దిగా మెయింటైన్ చేసుకుంటూ వస్తాము. అయినా కొందరికి వేడి ఎక్కువ ఉన్న వాళ్ళు అవి తాగినా చే అరచేతులు మండేది, అరకాళ్ళు మండేది, తర్వాత ఉరి మూత్రం వస్తుంటాయి, టాయిలెట్ పోతే వాళ్ళకి మండుతుంటుంది. ఇంకొంతమందికి పైల్స్ ప్రాబ్లం వస్తాయి. ఈ వేడి నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇంకా ఎన్నో దేహానికి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవి ఇంగ్లీష్ మెడిసిన్తో కొంచెం క్లియర్ చేసుకుంటాము. కానీ దాంతోపాటు కొన్ని హోమ్ రెమెడీ అంటే ఇంట్లోనే చేసుకునేటివి. ఇవి ఇవేం కొత్తవి ఏది కాదు, అన్ని పాతవి వాడినవే. వెనకాల మా అమ్మమ్మ మా అమ్మకి ఇచ్చింది, మా అమ్మ మాకిచ్చింది, మేము మా పిల్లలకి ఇస్తున్నాము. ఏంటంటే ఇప్పుడు మర్చిపోతున్నాము, దాన్ని వదిలేసి ఇంగ్లీష్ మెడిసిన్కి మొరబోతున్నాము. దాంతోపాటు ఇవి ఈ రెమెడీలు మీరు చేసుకుంటే బాడీ టూ డేస్లో, విత్ ఇన్ టూ డేస్లో మీరు ఎవరైనా టెస్ట్ చేయొచ్చు. టూ డేస్లో మీ బాడీ హీట్ తగ్గి మీకున్న ప్రాబ్లమ్స్ తక్కువ అవ్వకుంటూ వస్తుంది. అది ఏంటి అంటే ఇది కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను పెట్టాను. ఇది బెల్లం, ఇది నల్ల బెల్లము, ఇది అంటు. అంటు అంటే దొరుకుతుంది. మీరు డెలివరీ అయినప్పుడు ఉండలు చేసి ఇస్తారు కదా, ఆ అంటు కాదు, తినే అంటు అంటే ఏ జనరల్ షాప్లో అయితే దొరుకుతాయి. ఇంత చిన్న రెండు చిన్న చిన్న రెండు ముక్కల్ని తీసుకుని నైట్ నానబెడితే అది ఇలా అవుతుంది. ఇట్లా చూడండి, కొంచెం మరి ఇంత ఇంత వేసుకునే అవసరం కానీ లేదు, జస్ట్ ఇంతే. తినే అంటూ అంటే దొరుకుతుంది మీకు. ఇవి నైట్ నీళ్ళు వేసి పెట్టాలి. మీకు చూపించడం కోసం నేను ముందుగానే వేసేసాను. ఇది కండ చక్కెర. కండ చక్కెర అయితే అందరికి తెలిసే ఉంటుంది. ఇవి సబ్జా గింజలు, బ్లాక్ బ్లాక్ సీడ్స్ అంటారు కదా అవి. ఇది యాలకులు. సబ్జా గింజలు నీళ్ళలా పోస్తే ఇలా అవుతాయి చూడండి. ఇది బార్లీ బియ్యం అని దొరుకుతాయి. బార్లీ అని అడిగితే ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి మీకు. నిమ్మకాయ, కొబ్బరి నూనె అంటే అందరింట్లో ఉండే ఉంటుంది. దీంతో చిన్న చిన్న పరిహారాలు ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చూపించాను కదా మీకు, ఈ గమ్ముని ఇలా నీళ్ళల్లో వేస్తే ఇలా అవుతుంటుంది కదా. ఇప్పుడు బెల్లం తీసుకున్నాను, ఇవి నానబోసుకున్నాను. మీరు మార్నింగ్ లేవంగానే ఏ కాలం ఉండని, చలికాలం ఉండని, వర్షాకాలం, ఎండాకాలం, ఏ కాలమైనా మార్నింగ్ లేవంగానే ప్రతి ఒక్కరూ నీళ్ళు తాగాలి. గోరువెచ్చటి నీళ్ళైనా సరే, నార్మల్ వాటర్ అయినా సరే, నీళ్ళు అందరికీ తాగుతూనే ఉంటారు. నేను చెప్పాలి కదా అని ఒకసారి చెప్పాను అంతే. నీళ్ళు తాగింటారు కదా మీరు లేవంగానే, ఒక ఫిఫ్ ట్వంటీ మినిట్స్ వదిలేసి, లేకుంటే హాఫ్ అన్ అవర్ కానీ వాటర్ తాగినాక వదిలేస్తే బాడీ పూరా క్లెన్జింగ్ అవుతుంది. అప్పుడు ఇది పానీయ చేసుకోవచ్చు. మీరు ఒక గ్లాస్ తీసుకొని ఇది అంటూ వేసుకుంటారు కదా ఇది, తర్వాత రెండు స్పూన్లు సబ్జా గింజలు వేసుకోవాలి. రుచికి మీకు ఎంత కావాలో తీపి ఇంత బెల్లం పౌడర్ చేసి దంచి దాంట్లో వేసుకోవాలి. మీకు పాలు దొరికితే పచ్చి పాలు అంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ, ప్యాకెట్ పాలు అస్సలు వాడకూడదు. పాలు దొరికితే కొద్దిగా పాలు మిక్స్ చేసుకొని మార్నింగ్ తాగండి. ఇది తాగిన తర్వాత మీరు ఒక half an hour twenty minutes to half an hour ఏం తీసుకోకూడదు. అంటే మీరు బ్రేక్ఫాస్ట్ కానీ మరి కాఫీ టీలు ఏదైనా తాగుతుంటారు కదా, కానీ ఇది తీసుకున్నప్పుడు ఒక twenty minutes to half an hour break ఇవ్వాలి. తర్వాత ఇంకా మీరు ఏం డే రొటీన్ ఏం చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మా మధ్యాహ్నం టైము ఏమన్నా తాగాలనిపిస్తుంది. ఎప్పుడు ఎన్ని నీళ్ళు తాగుతారో ఎండాకాలం అంత మంచిది. ఉత్త వాటర్ అయితే పోదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే ఇది తాగినాక కండ చక్కెర దొరుకుతుంది కదా, ఈ కండ చక్కెర వాటర్లో నానబోయాలి. నానేసినాక దాంట్లోనే కొద్దిగా ఇన్ని సబ్జా గింజలు తీసుకొని వాటర్లో పోయాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ వదిలేస్తే బాగా కరి కరిగింటుంది. అది ఒక గ్లాస్ వేసుకొని మధ్య మధ్యలో తాగిన బాడీ హీట్ తగ్గుతుంది. ఇప్పుడు భోజనం చేసింటారు, తర్వాత ఈవినింగ్ టైం ఏమైనా తాగాలనిపిస్తుంది. టీ కాఫీలు ఎక్కువ తాగకుండా అలాంటప్పుడు ఇలా నింబు దొరుకుతుంది కదా, నింబు పానకం అంటారు, షర్బత్ అంటారు. ఆ నిమ్మకాయ తీసుకొని రెండు లేకపోతే మూడు ఎలాచీలు, రెండు ఎలాచీలైనా సరిపోతాయి పెద్ద ఉంటే. రెండు ఎలాచీలు తీసుకొని బాగా దంచి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ వేసుకోవాలి. ఈ నిమ్మకాయ కట్ చేసి అందులో పిండుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోయాలి. మీరు దానికి రుచికి తాగడానికి ఈ కండ చక్కెర అయినా సరే ఈ బెల్లం అయినా సరే వేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా సాల్ట్ గానే వేసుకొని వచ్చి ఈ నింబు పానీయగాన తాగితే చాలా మంచిది. తినేటప్పుడు అంటే ఇంకా పెరుగు మజ్జిగ వాడుతూనే ఉంటారు కదా, పెరుగు కన్నా మజ్జిగ వాడితే చాలా మంచిది. ఇంక ఈవినింగ్ టైము బార్లీ బియ్యము దీంతో గంజి చేసుకొని తాగితే గన బాడీ చాలా వరకు ఉరి మూత్రాలు ఏమైనా ఉంటాయి కదా, మీకు టాయిలెట్ పోతే మండుతున్నట్లు అవుతుంటాయి, వచ్చినా రానట్టు ఉంటుంది, రాకున్నా వచ్చినట్టు ఉంటుంది. అలా ప్రాబ్లమ్స్కి ఇది చాలా మంచిది. ఏం లేదు, ఇది ఒక ఒక ఇన్ని ఇన్నైనా చాలు, లేకపోతే మరిన్ని కావాలంటే ఇన్ని మస్తుగా అవుతాయి మీకు. నానబోయాలి. నానేసిన తర్వాత బాగా ఒక నాలుగైదు గ్లాసులు నీళ్లు పోసి ఉడికించాలి. ఉడికించిన తర్వాత పైన గంజి వస్తుంది, అడుగుల ఈ బియ్యం అన్నం అయి ఉంటుంది, అలాగే ఉంటుంది. ఆ గంజి కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకొని తాగి ఆ బియ్యం ఉంటాయి కదా, అన్నం అయి ఉంటుంది కదా, దాంట్లో ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని చిటికెడు సాల్ట్, రాక్ సాల్ట్ అయితే చాలా మంచిది, వేసి కలుపుకొని తిన్న బాడీ హీట్ తగ్గుతుంది. ఇది మరి గంజిను తాగాలి, అన్నము తినాలి అంటే ఇంకా ఈజీగా పద్ధతి ఏం చేస్తారంటే వీటిని మిక్సీకి వేసుకుంటారు. మిక్సీ వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్ని జస్ట్ ఇలా వన్ స్పూన్ పౌడర్ తీసుకొని బౌల్లో వేసి ఒక నాలుగైదు గ్లాసులు నీళ్లు పోయాలి. అవి నాలుగైదు గ్లాసు నీళ్లు రెండు గ్లాసు దాకా అవ్వాలి ఇంత అంటే గంజి బాగా వస్తుంది. అప్పుడు పౌడర్ ఉంటుంది కాబట్టి అడుగున ఏం కూర్చోదు, మొత్తం చిటికెడు సాల్ట్ వేసుకొని తాగొచ్చు. ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటే మన బాడీ హీట్ తగ్గుతుంది. ఇంకా నైట్ పడుకునే ముందు మీరు ఈ కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొద్దిగా అరచేతుల్లో వేసుకొని బాగా మాలిష్ చేసుకోవాలి. అరకాలు అరచేతులు అరకాల్లో బాగా మాలిష్ చేసుకోవాలి. నెత్తికి తలాకిను చేసుకోవడం వల్ల బాడీకి కొద్దిగా అప్లై చేసుకోవడం వల్ల బాడీ హీటును తగ్గుతుంది. ఇవి ఇంకా మీకు దీంట్లో ఇవన్నీ చేయాలని ఏం లేదు, ఇవి మీకు ఏం దొరుకుతున్నాయో అవి కం కంటిన్యూ చేసుకున్నా చాలు. ఇవి ఈ హంటు చేసుకొని మీరు టూ డేస్ ట్రై చేయండి, మీకు ఈ బాడీలో ఏం మార్పులు వస్తాయనేది మీరే నాకు కమెంట్లో తెలియజేయండి. అంత రిజల్ట్ఫుల్ ఉన్నాయి. ఇది ఏది ఊరికే నేను చెప్పింది కాదు, వెనకటి నుంచి వచ్చింది. అందుకని నేను ఈ వీడియో చేశాను. మాకు గుర్తుంటాయి కానీ మర్చిపోతాం కదా, మరోసారి అందరికీ గుర్తు చేద్దామనేసి ఈ వీడియో చేశాను. చే ఈ వీడియో కనుక మీకు ఇష్టమైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నలుగురికి షేర్ చేయడం వల్ల ఎన్నో విషయాలు తెలుస్తాయి కదా, వాళ్ళను ఈ ఎండాకాలంలో చాలా చల్లగా ఉంటారని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.